స్కూల్ ని పది స్కూల్గా ఉన్నటువంటి స్కూల్ రెండు మూడు స్కూల్గా కుదించేసి ఆ స్కూల్ భూములు కూడా కొట్టేసినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు చెప్తారు, జైలు జైలుకి కేటాయించినటువంటి భూములు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఈయన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఒక రకంగా ప్రభుత్వ అంటే చెప్తున్నాను సార్, నేను రెండు లక్షల ముప్పై కోట్లు మాత్రమే నేను అప్పు చేశాను, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అప్పులు చేసిందని. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి వెళ్ళిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేసుకుంటే కూటమి ప్రభుత్వం ఆస్తుల్ని విడిపించుకోవడంతో పాటు ఆస్తుల్ని, ప్రజా ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని రక్షించడంతో పాటు అభివృద్ధి దిశగా ఇవాళ అడుగులేస్తూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. రాష్ట్రానికి ఒక రాజధాని కూడా లేకుండా చేసినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఇవాళ రాజధాని ఏపీకి రాజధాని ఉంది. అలాగే పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క మెడికల్ కాలేజీలు మాత్రమే ఆ కనిపించవచ్చు. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజీలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బినామీలకు ఇచ్చుకున్నాడు కాబట్టి ఆ మెడికల్ కాలేజీలు ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు కనిపించుండొచ్చు. కానీ ఏపీలో ఇవాళ వస్తున్నటువంటి ఏ టెక్నాలజీకి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి ఇవాళ గూగుల్ సంస్థల దగ్గర నుంచి ఇవన్నీ కూడా వస్తున్నాయి. అంటే అంటే ఒక రకంగా ఏపీ ఏ రకంగా అభివృద్ధి చెందబోతుంది అందిపుచ్చుకొని అంటే రాబోయే పది పది సంవత్సరాలకు ముందుగా ఆలోచించి ఒక టెక్నాలజీని డెవలప్మెంట్ చేయడంలో కానీ ఒక విజనరీగా కానీ ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా అనుభవం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఏదో పేపర్ లీకేజ్ లో పాస్ అయినటువంటి వ్యక్తులు కాదు. అలాగే ప్రజా సమస్యల మీద
Right
Krishnaveni గారు,
కానీ ప్రజల కష్టాల మీద కానీ
right
కృష్ణవేణి గారు జాగ్రత్తగా మాట్లాడండి.
లేని వ్యక్తులు కానీ
మీరు మీరు నిరూపిస్తారా పేపర్ లీకేజీ?
చేయడం లేదు.
మీరు నిరూపిస్తారా?
మీరు గూగుల్లో చూసుకోండి, ఎక్కడ చూసుకోండి, పేపర్ లీకేజ్ లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి హైదరాబాద్ లో జగన్మోహన్ రెడ్డి
జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకోండి. ఏం మాట్లాడుతున్నారు మీకు తెలుసా? ఏం మాట్లాడుతున్నారు? సిగ్గులేని మాటలు. మహిళ అయిపోయారు మీరు, మహిళ అయిపోయారు మీరు.
చూసుకోండి, నెట్ లో చూసుకోండి, చాలా జరిగినాయి వాటి మీద.
మీరు నిరూపిస్తారా పేపర్ లీకేజీ? ఎందుకు పచ్చి సిగ్గు లేకుండా?
మీరు నిరూపిస్తారు, మీరు నిరూపిస్తారు.
మీలాగా మూడు పెళ్లిళ్ళు చేసుకోవాలా?
అభివృద్ధి చేసింది
మీ పవన్ కళ్యాణ్ లాగా మూడు పెళ్లిళ్ళు చేసుకోవాలా?
రైట్ పర్సనల్గా వద్దండి, పర్సనల్గా మాట్లాడద్దు రమేష్ గారు ప్లీజ్, దయచేసి.
పవన్ కళ్యాణ్ లాగా మూడు పెళ్లిళ్ళు చేసుకోవాలా? మరి ఆయన ఏం మాట్లాడాడు? ఏం మాట్లాడింది ఆవిడ?
రైట్, మీ దగ్గర అదే అండి, ఖండించండి పర్వాలేదు, పర్సనల్గా వెళ్ళొద్దు, ఖండించండి తప్పు లేదు, తప్పు
మీరు అప్పుడు ఎందుకు ఖండించలేదు?
మాట్లాడితే కూటమి ప్రభుత్వం
ఉంటే, కానీ పర్సనల్గా వెళ్ళొద్దు.
మరి ఆవిడ ఎందుకు ఖండించలేదండి మీరు?
భోగ భోగ
రైట్
పేపర్ లీకేజీ అని
మాట్లాడండి, జగన్మోహన్
రైట్ దాని మీద
మాట్లాడినప్పుడు
రెడ్డి గారు
దాని మీద మీరు
మీరు ఎందుకు ఖండించలేదు?
ప్రదేశానికి ఎయిర్పోర్ట్ వస్తుందా అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి.
ఖండించండి, మీ మీ మీరు మీ అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి ఖచ్చితంగా, నేను కాదనలేదు.
అదే భోగాపురం
నేను మా మీరు
రైట్
ఎయిర్పోర్ట్ ఆ రోజు
ఖండించాలి.
రైట్ రైట్ పర్సనల్గా వ్యక్తి ఆరోపణలు వద్దండి, వద్దు.
యాజ్ ఎ మోడరేటర్ గా మీరు ఖండించాలి. మీరు నిరూపిస్తారా పేపర్ లీకేజీ? మీరు నిరూపిస్తారా?
Right, okay okay hot topic ఒక బ్రేక్ తీసుకుందాం. బ్రేక్.